హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టమాటా రైస్ చేసింది మమ్మీ, చూసాం పోదామే.
హాయ్ ఫ్రెండ్స్, Anantapur Aruna యాక్టివిటీస్కి స్వాగతం అండి. నేను వర్క్ స్టిచ్చింగే కాదండి, వంటలు కూడా చాలా బాగా చేస్తాను. ఈరోజు టమోటా రైస్ చేద్దాము రండి, ఓకేనా? వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నానండి. టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని రైస్ కుక్కర్లో వేసుకున్నానండి. రైస్ కుక్కర్లో అన్నం అయిపోయిందండి, ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అన్నము. మీడియం సైజులో మూడు టమోటాలు తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్లోకి మూడు టమోటాలు అయితే గిన సరిపోతాయండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత మిక్సీ గ్రైండర్లో వేసుకోవాలండి. జారీలోకి వేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని బాగా నున్నగా చేసుకోవాలండి. గ్రైండ్ వచ్చేసి నేను చూపిస్తాను ఇక్కడ, ఆ విధంగా చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా? ఈ విధంగా చేసుకోవాలండి. గ్రైండర్ నున్నగా చేసుకోవాలి. అది కూడా పక్కన పెట్టేసుకోండి. టమోటా రైస్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను చెప్తాను చూడండి. ఒక ఆనియన్, నాలుగు పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకొని పెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర కూడా కావాలండి. ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి నేను చూపించలేదు, మీరు వేసుకోండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. స్టవ్ మీద కడాయి పెట్టేసుకోండి. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి నేనైతే గిన టూ టేబుల్స్ ఆయిల్ వేస్తానండి. మీరు ఎన్ని గ్లాసులు రైస్ వేసుకుంటారో దాని తగ్గట్టుగా మీరు ఆయిల్ వేసుకోండి, ఓకేనా? కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు వేసేసి ఒక టెన్ సెకండ్స్ అట్లా మగ్గనివ్వండి. టెన్ సెకండ్స్ చాలండి. స్లిమ్లో పెట్టుకోండి. స్లిమ్లో పెట్టుకున్న తర్వాత టమోటా ప్యూరీ అందులోకి వేసేయండి. టమోటా ప్యూరీ వేసిన వెంటనే కొద్దిగా పసుపు, ధనియాల పొడి ఒక స్పూను, కారం పొడి ఒక స్పూను, గరం మసాలా కొద్దిగా అండి, ఎక్కువైతే ఒక స్పూన్ వరకు అయితే వేయద్దండి, కొద్దిగా వేయండి. నాకు వన్ అండ్ హాఫ్ గ్లాస్కి two and half spoons salt వేసుకుంటే నాకు కరెక్ట్గా సరిపోతుందండి. మీ తగ్గట్టుగా మీరు వేసేసుకోండి, ఓకేనా? కొద్దిగా ఒక థర్టీ సెకండ్స్ అలా మగ్గించండి. ఇది మగ్గించిన తర్వాత కొద్దిగా ఫ్లేమ్ పెంచుకోండి. పెంచుకున్న తర్వాత కొద్దిగా మగ్గించండి. మగ్గించిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ మగ్గించిన తర్వాత మీరు అప్పుడు మీరు పచ్చిమిర్చి వేసుకోండి, బాగుంటుంది. ముందే వేసేస్తే గిన దాని టేస్ట్ అంతగా తెలుసదండి. మనకు తినేటప్పుడు పచ్చిమిర్చి కారంగా తినే వాళ్ళైతే గిన బాగా నంజుకొని తినచ్చు. నేనైతే అలానే తింటానండి.
పచ్చిమిర్చి వేసిన తర్వాత ఒక థర్టీ సెకండ్స్ తర్వాత దించేయండి. అన్నము చూడండి వేడిగానే ఉంది. వేడివేడిగా కలిపినా కూడా మనకి పొడి పొడిగానే అవుతుందండి. ఈ రైస్ ఐటెం వచ్చేసి అందులోకి ట్రాన్స్ఫర్ చేసేసి బాగా కలిపేసేయండి. అన్నాన్ని బాగా కలిపేసిన తర్వాత మీరు ఇంకా సర్వ్ చేసుకోవచ్చండి. రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో రైస్, గుమగుమలాడే టమోటా రైస్ రెడీ అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి నేనైతే గిన పెరుగు వేసుకుంటానండి. అక్క పెరుగు ఏంటంటే ఎక్సలెంట్ ఉంటుందండి కాంబినేషన్. ట్రై చేయండి. బాయ్ అండి.